ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ప్రగతి ప్రణాళికలు రచిస్తున్నామని తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ వేదికగా వాటిపై చర్చిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి కలిసికట్టుగా పనిచేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒకటికి పదిసార్లు అడిగి మరీ కేంద్రం నుంచి రావాల్సినవి సాధించుకుంటామని రేవంత్ రెడ్డి తెగేసి చెప్పారు. సోనియా, రాహుల్ గాంధీలపై కేసులు పెడితే భయపడేది లేదన్న ముఖ్యమంత్రి అక్రమ కేసులను ఖండిస్తూ ప్రధానికి లేఖ రాస్తామని పేర్కొన్నారు.
గాంధీ భవన్లో నూతన డీసీసీ అధ్యక్షులు, పూర్వ డీసీసీ అధ్యక్షులతో టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరిగింది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో AICC incharge Meenakshi Natarajan, AICC కార్యదర్శులు విశ్వనాథన్, సచిన్ సావంత్ పాల్గొన్నారు. ఈ సమావేశానికి హాజరైన సీఎం రేవంత్ రెడ్డి నూతన డీసీసీ అధ్యక్షులు, పూర్వ డీసీసీ అధ్యక్షులు, కాంగ్రెస్ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను గడప గడపకు చేర్చాలని సూచించారు. గ్రామ, వార్డు, సర్పంచ్ ఎన్నికల్లో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ మద్దతుదారులని గెలిపించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ను జగతి మెచ్చేలా నిర్వహించడంతో పాటు ప్రభుత్వ పాలసీలను వెల్లడిస్తామన్నారు.
2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంబరాలను మనం జరుపుకోబోతున్నాం. మనమందరం కలిసి 8, 9 భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ను పెట్టుకున్నాం. మనం మొదటి రోజు మొత్తం సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేసినాం, 2 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా జరిగిందో చర్చలు పెట్టి తెలంగాణ సాంస్కృతిక ఉత్సవాలను జరుపుకుంటాం 8 తారీఖు రోజు. 9వ తారీఖు రోజు మనం ఏవైతే పాలసీస్ తీసుకొచ్చినామో, education policy, employment policy, tourism policy, health policy, IT and industries policy, energy policy, చాలా మంది మేధావులు మన పాలసీ డాక్యుమెంట్ లో ఇన్పుట్ ఇచ్చి ఇందులో సభ్యులుగా పనిచేస్తున్నారు. తెలంగాణ రైజింగ్ 2047 అని ఒక పాలసీ డాక్యుమెంట్ ను ఎలా చేరుకోవాలని ఒక ప్రణాళిక చేసుకున్నాం. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేర్చాలి. ప్రభుత్వం రచిస్తున్న అభివృద్ధి ప్రణాళికలను ప్రతి వేదిక మీద మనము చర్చకు పెట్టాలి.
కాలుష్యం వెదజల్లే పరిశ్రమలను బయటకు తరలిస్తామన్న సీఎం హైదరాబాద్ మహానగరాన్ని 3 సెక్టార్లుగా విభజించి ప్రణాళికలు రచిస్తామన్నారు. రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన ప్రాజెక్టుల విషయంలో బాధ్యతతో కేంద్రంతో కొట్లాడతామన్న రేవంత్ రెడ్డి గుజరాత్కు ఇచ్చేవన్నీ తెలంగాణకు సైతం ఇవ్వాలని ప్రధానిని కోరతామన్నారు.
Service sector, manufacturing sector, agriculture sector, 3 సెక్టర్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని విభజించి భవిష్యత్తు ప్రణాళికలు రచించి ఇవాళ 4 ఎయిర్పోర్టులకి 2 సంవత్సరాలలోనే మన కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకున్నాము. ఇక్కడ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఒక్కటికి 10 సార్లు అడుగుతాం కేంద్ర మంత్రులను, ప్రధానమంత్రి ఇవ్వకపోతే తెలంగాణ ప్రజలు ఏ విధంగా వ్యవహరిస్తారో బీజేపీ రుచి చూస్తుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు ఎక్స్ప్రెస్ హైవేతో పాటు బుల్లెట్ ట్రైన్ కూడా మనం మంజూరు చేయించుకున్నాం. హైదరాబాద్ నుంచి చెన్నై వయా అమరావతి ఎక్స్ప్రెస్ హైవేతో పాటు బుల్లెట్ ట్రైన్ కూడా ఈరోజు మనం మంజూరు చేయించుకున్నాం. ప్రాథమికంగా ఒప్పుకున్నారు. వాటిని పేపర్ మీద కావాలని రేపు నరేంద్ర మోడీ గారిని కలిసి నువ్వు ఇస్తావా సస్తావా అని ఇలా మనం అడగనికి పోతున్నాం. ఎందుకంటే నువ్వు గుజరాత్కు తీసుకెళ్తున్నావు, నువ్వు గుజరాత్ ముఖ్యమంత్రి కాదు, ఈ దేశానికి ప్రధానమంత్రి. గుజరాత్కి ఏమేమి ఇచ్చినావో తెలంగాణ కూడా అవన్నీ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీజేపీని మొత్తం నేలమట్టం చేస్తే ఈ రాష్ట్రంలో బీజేపీ ఉండనే ఉండదు.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై కేంద్ర ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసులకు భయపడబోమని సీఎం తేల్చి చెప్పారు. గాంధీ కుటుంబానికి యావత్ తెలంగాణ అండగా ఉంటుందన్న ముఖ్యమంత్రి ఈ విషయంలో ప్రధాని మోదీకి లేఖ రాస్తానని చెప్పారు. ఎప్పుడో మూతపడిన నేషనల్ హెరాల్డ్ సిబ్బందిని ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రయత్నించగా ఈడీ కేసులతో ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆక్షేపించారు.
బీహార్లో 68 లక్షల ఓట్లను తొలగించి ఎన్నికల్లో నెగ్గాలని ప్రయత్నం చేస్తే ఓట్ చోరీ క్యాంపెయిన్ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని వెళ్ళారు. ఆ విషయాన్ని దృష్టి మరల్చడానికి ఈరోజు మళ్ళీ సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టారు. ఎందుకంటే పార్లమెంట్లో ఓట్ చోరీ మీద చర్చ జరగొద్దు, బీహార్ ఎన్నికలలో జరిగిన లోపాలను చర్చించొద్దని సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద కొత్త కేసు పెట్టిండ్రు. సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద మోడీ, అమిత్ షా పెట్టిన అక్రమ కేసులను ఖండిస్తున్నాము. ప్రధానమంత్రి గారికి లేఖ రాస్తున్నాం. మీరందరూ గట్టిగా చప్పట్లతో ఆమోదం తెలపండి. గాంధీ కుటుంబానికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడతాం. అవసరమైతే ఎంత దాకైనా పోరాడతామనే రెజల్యూషన్ని మనం ఈ సభ ద్వారా సందేశాన్ని వారికి అందించాలి.